Hi friends, welcome to my channel. ఈరోజు recipe అండి turnip అండి. వీటిని నూల్ కోల్ అని కూడా అంటారు. ఇవి చాలామందికి తెలియదండి. ఇవి మీకు ఎక్కడ బయట కనిపించినా, సూపర్ మార్కెట్లో వెళ్ళినప్పుడు కనిపించినా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా recipe చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీనిలో కాల్షియము, ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. కాళ్ళ నొప్పులు కూడా చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్ లాస్ కూడా అండి. ఇవి ఫ్రై చేసుకోవచ్చు, కర్రీలా చేసుకోవచ్చు, సాంబార్లో కూడా వేసుకుంటారండి. వీటిని ఈ విధంగా పైన పొట్టు తీసేయాలి. ఈరోజు నేను కర్రీ చేస్తానండి, చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా గట్టిగానే ఉంటుందండి. ఇది లేతవిగా ఉన్నాయి తీసుకోవాలి. కొంచెం ముదిరితే అండి, మీ కుక్కర్లో చేశారనుకోండి కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఈరోజు కర్రీ అండి టమాటా turnip అంటే రెండు కలిపి చేస్తున్నాను. ఈ విధంగా పొట్టు తీసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకోవాలండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అండి పచ్చి కొబ్బరి అండి, ఏ కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా బాగానే ఉంటుందండి. వెల్లుల్లి వేసాను, పచ్చిమిర్చి అండి, పెద్ద సైజ్ ఆనియన్ అండి ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నేను మెత్తగా గ్రైండ్ చేస్తాను. చూసారు కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం పోపు దినుసులు వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న నూలుకోలు ముక్కలు వేసుకోవాలి. దీంట్లోనే కరివేపాకు వేసానండి. ఈ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలి. ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, కొబ్బరి పొడి అయినా నువ్వుల పొడి, పల్లీల పొడి ఏదైనా వేసుకోవచ్చండి. కొంచెం పసుపు వేసాను. లేతగా ఉంటే తొందరగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పేస్ట్ వేసాను. ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుందండి. ఆనియన్ పచ్చిదే వేసాం కదా. ఇదంతా ఒకసారి ఈ విధంగా కలిపేసుకోనండి. మూత పెట్టేసి ఉంచాలి.
ఇప్పుడండి దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత టమాటా కొంచెం మగ్గాలి కదండి, మూత పెట్టేసి ఉంచాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత తగినంత ఉప్పు కారం వేసుకోవాలండి. మీ స్పైసీని బట్టి వేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసాను, కొంచెం గరం మసాలా వేసుకోవాలి, తగినంత ఉప్పు అండి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఉంచాలండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అండి నేను కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లోనే వాటర్ కలిపి వేసానండి. ఇంకా కొంచెం నార్మల్ వాటర్ కూడా కలిపాను. ఈ టమాటా ముక్కలు మొత్తం మగ్గే వరకు అండి మూత పెట్టేసి ఉంచాలి. చివరిలో అండి కొత్తిమీర ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఈ recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.